అందరికీ నమస్కారం అండి. ఒక మంచి మసాలా లేయర్డ్ ఆనియన్ పరాటా తయారీ విధానాన్ని చూపిస్తానండి. ఇది ఏ టైంలో అయినా తీసుకోవచ్చు, త్రీ టైం కోర్స్ లాగా. కావలసిన పదార్థాలు: ఒక రెండు ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా తరుక్కున్నవి ఒక ప్లేట్లో వేసి, దానిలో రెండు పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నవి, రెండు టేబుల్ స్పూన్లు కొత్తిమీర, ఒక స్పూన్ కసూరి మేతి, ఒక స్పూన్ వాము, ఒక స్పూన్ ధనియా జీరా పౌడర్, పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ నిమ్మ ఉప్పు. నిమ్మ ఉప్పు లేకపోతే ఆమ్చూరు కూడా వేసుకోవచ్చండి. అలానే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసి ఉల్లి ముక్కలన్నిటికీ ఈ మసాలాలు పట్టేలాగా కొద్దిగా క్రష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలిపిన దాన్ని పక్క నుంచి నేను ముందరే గోధుమ పిండిని తడిపి పెట్టానండి. వాటిని చిన్న చిన్న బాల్స్ చేసి ఇలా చపాతీలాగా రోల్ చేసుకున్న వాటి మీద కొద్దిగా బటర్ తోటి రాసుకుంటే మనం కాల్చేటప్పుడు కొద్దిగా పొరలు పొరలుగా విడతాయండి. ఇప్పుడు ఫిల్లింగ్కి చేసుకున్న ఆనియన్ స్లైస్లన్నిటినీ చపాతీ మొత్తం పెట్టుకొని టైట్గా రోల్ చేసుకోవాలి. ఉల్లి ముక్కలు బయటికి రాకుండా చూసుకోండి. ఇలా చేసుకున్న దాన్ని నైఫ్ తోటి మధ్యలోకి స్లిట్స్గా చేసి ఓపెన్ చేసుకుని దాన్ని రౌండ్గా చేసి కొద్దిగా ప్రెస్ చేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేసిన దాన్ని కొద్దిగా పొడిపిండి చల్లుకుని మంచి పరోటాలాగా ఒత్తుకోవాలి. ఇలానే మొత్తం అన్నీ చేసి ఒక ప్లేట్లో పెట్టుకొని స్టవ్ మీద ఒక కాల్చడానికి అట్ల రేకు, ఇక్కడ క్లిప్ మిస్ అయిందండి, కాల్చేది కరెంటు పోయింది. ఒక్కొక్క చొప్పున వేసుకుని రెండు వైపులు బటర్ తోటి కాల్చుకుంటే మంచి రుచికరమైన క్రిస్పీ టెక్స్చర్ తోటి ఉల్లిపాయలు వేగి బాగుండే ఈ పరాటాలన్నిటినీ ఒక ప్లేట్లో పెట్టుకొని నిమ్మకాయ పచ్చడి లేదా పెరుగుతోటి తింటే చాలా చాలా బాగున్న ఈ మసాలా లేయర్డ్ పరాటాలు చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయండి. మీకు నచ్చినట్లయితే ఒక కామెంట్, ఒక లైక్ మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే కొత్తగా ఛానల్ చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా అప్డేట్స్ మీకు వస్తాయి.